నమస్తే అండి. జీవితంలో ఏది చేయొచ్చునో ఏది చేయకూడదు అని అందరికీ తెలీదు. అది కొందరు చెప్పితే వినాలి, పాటించాలి, ఆచరించాలి. జీవితంలో ముందుకెళ్ళేకి మంచి మార్గం. మనకు అన్నీ తెలుసు అనుకుంటాము, ఎన్నో తెలీదు. కొందరు చెప్తే కానీ మనకి తలకెక్కదు. అలా నాలో కూడా జరిగింది. ఏదైనా వింటానే "ఓ, ఇది మంచి చెడు" అని అనిపిస్తుంది. అలానే నా మాటలు విని కొందరు అనుకోవచ్చు. అందుకే సరే, ఇంకా లేట్ చేసేదొద్దు, మ్యాటర్లోకి వెళ్దాం. ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు ఏమో నగలో నట్రా ఏమో తీసుకున్నారు, అది మనము తీసుకోవాలనే కోరిక రాంగ్. అది ఏమంటే వాళ్ళ భర్తకు సంపాదన ఎక్కువ ఉండొచ్చు, మన భర్తకు తక్కువ ఉండొచ్చు. మనము మంచము ఎంత ఉందో అంతే చాపుకోవాలి కాళ్ళు. ఎక్కువ చాపుకునేకపోతే బయటకు వచ్చేస్తాయి కదా. అలానే జీవితంలో ప్రతీదీ మనము ఒకరిని చూసి చెయ్యనేకూడదు. మనకు ఉన్న దాంట్లోనే సంతోషంగా, మనకి ఆ రోజుకి రెండు కూరలు లేవా, ఒక కూర తిందాము, దాంట్లోకి మంచింగ్ లేదా, అవసరం లేదు, ఎవరు చూడరు కదా, ఉన్న దాంట్లోనే ప్రశాంతంగా బ్రతకొచ్చు. ఏమంటే బయట వాళ్ళని చూసి మనం ఏమో చేయనిపోతే గుంతలో పడేది మాత్రము పక్క. మన భర్తను బాధ పెట్టినట్టు అవుతుంది, అవమానించినట్టు అవుతుంది. తనను హింసించి ఆ నగలు తీసుకునేది అవసరమా? మన కోసమే కదా తను బయటికి వెళ్ళి అంత కష్టపడి మనకు అన్నీ ఏది తక్కువ లేకుండా జరుపుతుండేది, కాదంటారా? భర్త అంటే భరించేవాడు అని అంటారు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనము ఇంట్లో ఎంత పని చేస్తున్నా బయటికి వెళ్ళి పని చేయకుంటే మనకి అన్నం ఎలా వస్తుంది? ఇంట్లో పని చేసుకుంటూ కూర్చుంటే అన్నం వస్తుందా మన నోటికాడికి? బయటికి వెళ్ళి పనులు చేసుకొని పేమెంట్ తెచ్చుకొని రేషన్ తెచ్చుకొని వండుకొని తింటే తప్ప. ఇప్పుడు భర్త మనం ఇంట్లో ఉంటే మనం పని చేసినా చేయకున్నా తను తెచ్చి నీకు వేస్తాడా లేదా, అది మనం ఆలోచించాలి. పక్కింటోళ్ళు అక్కింటోళ్ళు తీసుకున్నారని ఎప్పుడు మీరు తల చెడుపుకోకండి. భర్తని అర్థం చేసుకొని నడుచుకోండి. ఇంకా ఇన్ఫర్మేషను కావాలంటే ఇంకా ఇస్తాను. నాకు సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం ఎంకరేజ్ ఇవ్వండి. నేను ఇంకా కొంచెం మంచి మాటలు చెప్పాలని నిర్ణయించుకున్నాను. భార్యాభర్తలు అంటే ఎలా ఉండాలి, బిడ్డల్ని ఎలా చూసుకోవాలి, ఆడపిల్లల తల్లిదండ్రులు ఆడపిల్లల్ని ఎలా చూసుకోవాలి, అన్నీ చెప్తాను. నాకు కొంచెం ఎంకరేజ్ ఇవ్వండి.